బారు పేరున్న ఆఫీసరు ఏంటయ్యా ఇది? మనం ఏ విషయాన్నైనా ఎంత గోప్యంగా ఉంచినా ఈ ప్రెస్ వాళ్ళకంటే తెలిసిపోతుందయ్యా. వజ్రాలు పోతే పోయినాయి, ఇంకా 3 ఏళ్ల పదవీ కాలం ఉంది కదా, ఇంతకు 10 రెట్లు సంపాదించుకోవచ్చు. కానీ నా పిఎం పోస్ట్ పోయిందంటే అవ్వా అవ్వా, నా పొలిటికల్ కెరీరే భూస్థాపితం అయిపోతుందయ్యా. నాకు ఆత్మహత్య శరణ్యం.
అవునండి.
ఏడు కొండలవాడా, నన్ను కాపాడు తండ్రి, ఈ గండ నుంచి గట్టెక్కించు తండ్రి. నీకు 2 వజ్రాలు కాదు, 200 కోట్ల రూపాయలు నీ హుండీలో వేయిస్తా. ఇదిగో షిరిడి సాయిబాబా, ఈ దయానంద్ పేరు బయటికి రాకుండా కాపాడు తండ్రి. నీకెంతో మంది భక్తులు ఉండొచ్చు, కానీ వాళ్ళెవ్వరూ ఇప్పించలేని భారతరత్న బిరుదు నేను నీకు ఇప్పిస్తా, ప్రామిస్.
భారతరత్న షిరిడి సాయినాథ్.
పదవిలో ఉంటేనే.
సిటీలోని రౌడీ షీటర్లకి, గూండాలకి, పాకెట్ పుల్లర్స్కి స్వాగతం, సుస్వాగతం. సోదరులారా, మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఈ విధంగా కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. విద్యుక్త ధర్మంలో భాగంగా నేను గతంలో మిమ్మల్ని చితకబాదుండొచ్చు, మీరు నన్ను అమ్మనాబూతులు తిట్టుకునుండొచ్చు. దొంగ పోలీసు సంబంధం భార్యాభర్తల అనుబంధం లాంటిదని నేను మీకు సగర్వంగా మనవి చేస్తున్నాను. అయితే ఈరోజు ఈ సమావేశం చాలా ముఖ్యమైంది.
Thank you. Thank you.
ఎవరయ్యా ఇతను? ఇంత ఫాలోయింగ్ ఉందేంటి?
ఇతను సూపర్ దొంగ అని ఒక ఆగిపోయిన సినిమాలో హీరో సార్. ఇప్పుడు రాయల్గా రియల్ లైఫ్లో సూపర్గా దొంగతనాలు చేస్తున్నాడు.
నమస్తే అన్న. King, Kalavar king
Srinivas, SP Srinivas. కూర్చోండి.
యో మ్యాన్.
కొద్ది రోజుల క్రితం ముంబై ఎక్స్ప్రెస్ యాక్సిడెంట్ అయిన విషయం మీకు తెలుసు. ఆ ట్రైన్ బోగీల్లో లూటీ జరిగింది.
సార్, ఆ ట్రైన్ దోపిడీకి మాకు ఎటువంటి సంబంధం లేదు. మీకేమైనా అనుమానం ఉంటే డ్రాప్ చేసుకోవటం మంచిది.
చూడండి బ్రదర్స్, ఈ దొంగతనం మీరు చేయలేదని మాకు తెలుసు. Please sit down, please sit down. కానీ ఆ దోపిడీలో ఓ ఎర్ర రంగు సూట్ కేసు పోయింది. అందులో కొన్ని వందల కోట్లు విలువ చేసే వజ్రాలు ఉన్నాయని తెలిసింది. ఆ చుట్టుపక్కల కాలనీలకి చెందిన ప్రజలు ఆ ట్రైన్ని దోచుకున్నారు. అందుకని మీరంతా ఆ కాలనీల మీద పడి ఇళ్ళని సోదా చేసి అనుమానితుల్ని తన్ని బెదిరించి ఆ ఎర్ర సూట్ కేసుని ఎలాగైనా సంపాదించాలని మా డీజీపీ గారు ఆర్డర్స్. అందుకు మీ సహాయ సహకారాలు కావాలి.
అలాగే అందిస్తాం, అందిస్తాం.
కాకపోతే ఇదంతా అచ్చం దొంగతనంలా జరగాలి. బంగారం, వెండి, డబ్బు ఎంత దొరికితే అంత మీరే తీసుకోండి. అయితే మామూలుగా మాకు ఇచ్చే 30% మాకు ఇచ్చేస్తే చాలు.
ఆ వజ్రాల సూట్ కేసు తెచ్చిచ్చిన వాడికి 10 పైసలు వాటా కూడా ఇస్తాం. అంతేకాదు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం కూడా ఇస్తాం.
Silence, silence, silence. అయితే ఒక కండిషన్, జాగ్రత్తగా వినండి. ఈ దొంగతనాలు పోలీసుల సహకారంతో జరుగుతున్నాయని గాని, వజ్రాల సూట్ కేసు గురించి వెతుకుతున్నామని గాని ఎవరికీ తెలియకూడదు. ఈ రహస్యం బయటికి పొక్కిందో మిమ్మల్ని మీ ఇంట్లోనే కాల్చి పారేస్తాం.
సార్, మీ డిపార్ట్మెంట్కి మా ఫుల్ సపోర్ట్. అయితే ఎవరినైనా నమ్మొచ్చు, కానీ మీ డిపార్ట్మెంట్ని నమ్మకూడదని మాకు మీకు తెలుసు. ఎందుకంటున్నానంటే, ఒకవేళ ఆ సూట్ కేసు నాకే దొరికిందనుకోండి, న్యాయంగా నా వాటా నాకు ఇస్తారని నమ్మకం ఏంటి?
This is too much. దొంగోడు పోలీస్ని, పోలీస్ దొంగోడిని నమ్మకపోతే ఎలా?
మీరు మరీ జోకర్లా మాట్లాడుతున్నారు సార్. పేకాట్లో కార్డ్ షో అయినా రమ్మీ అవుతుందని నమ్మకం లేదు. నేను సాటి దొంగనే నమ్మను, పోలీస్ని ఎలా నమ్ముతాను సార్?
సరే, అయితే ఒక మాజీ న్యాయమూర్తితో మధ్యవర్తిత్వం జరిపిస్తాం, ఓకేనా?
Okay sir, deal show. అందరికీ పార్టీ అరేంజ్ చేయండి.
Okay, beer biryani granted. Kalavar king, Kalavar king, Kalavar king.
Sir, సొమ్ము మనది, సోకు వాడిదా?
ఇది సంగతి.
సార్, ఈ భూమి మీద పులులు, ఏనుగులు, గుర్రాలు, నెమళ్ళు లాంటి జీవరాశుల సంఖ్య తగ్గిపోతున్నట్టే మంచోడు కూడా క్రమంగా అంతరించిపోతున్నారు. పత్రికలు మంచివి కాదు, టీవీ ఛానల్స్ మంచివి కాదు, జర్నలిస్టులు మంచోళ్ళు కాదు, పోలీసులు మంచోళ్ళు కాదు, దుష్టులు, దుర్మార్గులు. ఇలాంటి దుర్మార్గుల మధ్యలో మీలాంటి మంచివాళ్ళు ఎలా బ్రతుకుతున్నారు సార్?
ముందా సొల్లు ఆపి ఆ ఏషియన్ టైమ్స్ రిపోర్టర్ సంగతి ఏమైందో చెప్పు.
ముందు మీరు ఆ గుర్రాన్ని దిగితే చెప్తాను సార్. ఈ రాత్రికి ఆ ఏషియన్ టైమ్స్ వాడి టైం అయిపోయినట్టే.
ఎక్స్క్యూజ్ మీ, ఆడింకా చావలేదా?
లేదు.
మళ్ళీ ఆ సూట్ కేసు న్యూస్ పత్రికల్లో వచ్చిందా? నువ్వు చచ్చినట్టు న్యూస్ అన్ని పత్రికల్లోనూ అచ్చు తప్పు లేకుండా వస్తుంది.
దయచేసి కూర్చోండి.
Okay.
For your kind information, ఆ సూట్ కేసు గురించి హోమ్ మినిస్టర్ రెగ్యులర్ డీజీపీకి, రెగ్యులర్ డీజీపీ రైల్వే డీజీపీకి ఫోన్ చేసినట్టు తెలిసింది. మాట్లాడొచ్చు.
ఆ విషయం వాడికి ఎలా తెలిసింది?
రైల్వే మంత్రి ద్వారా ఆయనకు వీరులాల్ స్వయంగా చెప్పాడట. ఒకటి ముట్ట చెప్పినట్టు కూడా తెలిసింది.
చిచి, రాజకీయాల్లో రహస్యాన్ని రచ్చ చేస్తారంటయ్యా. అసలు వీళ్ళేం మంత్రులయ్యా? కాదులే, అసలు ఆ వీరులాలు కానీ నేనే రైల్వే మంత్రి దగ్గర పంపించాను చూడు, అది నేను చేసిన పెద్ద తప్పు.
ఎస్,
అయింది అది అయిపోయింది. కానీ ఆ హోముని కొంచెం కనిపెట్టి ఉండు.
Okay sir.
అయ్య బాబోయ్, ఎవరు వింటున్నట్టున్నారయ్యా.
బొమ్మలండి, ముచ్చటపడి మీరు పెట్టించుకున్నవే. టెన్షన్ కదా, అలాగే ఉంటుంది.
టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను ఆయన.
మధ్యవర్తిగా ఉండడానికి నాకేం అభ్యంతరం లేదు. అయితే నా సంగతి తెలుసు కదా, సర్వీస్లో పెద్దగా సంపాదించుకోలేదు. సో క్లియర్లీ చెప్పండి, ఎంత ఇస్తారు?
మీరు చెప్పండి.
కాదు, మీరే చెప్పాలి. న్యాయంగా ఎవరికెంత వాటా రావాలో తేల్చి ఎవరి వాటా వాళ్ళకివ్వడానికి ఎంత ఇస్తారు? ధర్మాన్ని కొంచెం మీకు అనుకూలంగా జరిపి మీకు ఎక్కువ దొంగలకి తక్కువ పంచడానికి ఎంత ఇస్తారు? పెద్ద మనిషిగా ఉంటూనే ఆ మొత్తం ప్రాపర్టీ మీకే వచ్చేటట్టు చేసి న్యాయ ప్రకారం ఆ దొంగలకి ఏమివ్వక్కర్లేదని రోజు కూలీ ఇస్తే సరిపోతుందని తేల్చడానికి ఎంతిస్తారు? ప్యాకేజ్ డీల్ చెప్పండి, ఎంత ఇస్తారు?
మీకు 5 లక్షలు ఇస్తాం.
కుదరదు, మరో 5 లక్షలు ఇవ్వండి.
Okay, done. అయితే ఆ దొంగల్ని మేము ప్రతిరోజు మా వ్యాన్లో తీసుకెళ్లి కాలనీల్లో వదులుతాం. దొంగతనం అయిపోయాక తిరిగి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర వదిలేస్తాం. లేకపోతే వాళ్ళు దోచిందంతా దొబ్బుకుపోయే ప్రమాదం ఉంది నిర్మల్ కుమార్ గారు.
అంతే అంతే.
అయితే మా కండిషన్ ఏంటంటే మీరు ప్రతిరోజు వాళ్లతో పాటు వ్యాన్లో వెళ్ళి వాళ్లతోనే తిరిగి రావాలి. తెల్లారేసరికి మళ్ళీ మిమ్మల్ని మీ ఇంటి దగ్గర వదిలేస్తాం.
<laughs> ఓ పెద్ద మనిషిగా దొంగలతో పాటు తిరగాలంటారు, అంతే కదా?
అంతే అంతే. వస్తాను.
అయితే వాళ్ళు దోసుకున్న దాంట్లో నాకు వాటా ఇస్తే బాగుంటుంది.
అది మీరు వాళ్ళతో మాట్లాడుకుంటే బాగుంటుంది. బాయ్.
బీరేస్తావా బాసు?
లేదు,
పోనీ బీరు కొడతావా?
కొట్టను,
సరే, బీరు తాగుతావా?
తాగను.
వెయ్యవు, కొట్టవు, తాగవు. ఆహా, తాగాయి.
నేను మాజీ న్యాయమూర్తిని, మర్యాదగా బిహేవ్ చేయి.
నమస్తే మాజీ న్యాయమూర్తి సారు. మరి మీరు ఇలా మాలాంటి దొంగలతో తిరగొచ్చా?
దొంగల ఎవరు?
ఇప్పుడు దొంగతనానికి వెళ్తున్నాం, మరి మేము దొంగలం కాదా?
మీరెలా దొంగలవుతారు? న్యాయస్థానంలో ప్రూవ్ అయ్యే వరకు ఎవరిని దొంగ అనకూడదు. ఇప్పుడు మీరు ఇంకా దొంగతనం చేయవలసి ఉంది. దొంగతనం చేశాక పోలీసులు మిమ్మల్ని పట్టాలి, కేసు పెట్టాలి, కేసుపై కోర్టులో విచారణ జరగాలి. నేరం ప్రూవ్ అయిన తర్వాత కోర్టు దోషులని తేల్చాలి. అప్పుడు కానీ మిమ్మల్ని దొంగలు అని అనడానికి వీల్లేదు.
సూపరు.
సార్, ఇంత పెద్ద దొంగ అనుకోలేదండి మిమ్మల్ని.
అంతకన్నా పెద్ద దొంగలు మీరు పోలీసులు. అసలు వీళ్ళని పడతారా? పట్టరు. కేసు పెడతారా? పెట్టరు. అదంతా ఎందుకు? సిగ్గు విడిచి అడుగుతున్నాను. అడుగుతున్నందుకైనా ఎంతో కొంత పర్సంటేజ్ నాకు ఇవ్వండి.
సారీ బాస్, నువ్వు మాతో పాటు వేటకొస్తేనే వాటా.
వేట పాపం, నేను రాను.
వేట మాంసం తినొచ్చా?
అది పాపం కాదు.
Sorry boss, no work no pay.
చెయ్యి తీ దొంగ వెధవ.
Oh
పైన దేవుడున్నాడు, న్యాయం ఆయనే చూసుకుంటాడు.
correct correct. దేవుడు ఉన్నాడు.
దిగండి దిగండి.
All the best.
ఇదిగో రెండు కుటుంబాల వాళ్ళం వెళ్ళాం కాబట్టి రెండు కుటుంబాల వాళ్ళం సమానంగా వాటా పంచుకోవాల్సిందే.
సమానంగా ఎలా పంచుకుంటావయ్యా? మా ఇంట్లోంచి వచ్చింది ముగ్గురు, మీ ఇంట్లోంచి వచ్చింది ఇద్దరు, కాబట్టి మొత్తం 5 వాటాలు వేయాలి. మాకు 3, మీకు 2.
మనిషికో వాటా రావటం కరెక్ట్ అయ్యా.
అది
అదిగో ఎవరో పెద్ద మనిషి చెప్తున్నాడు, అదే కరెక్ట్.
ఇప్పుడు రెండు కుటుంబాల వాళ్ళు వెళ్ళారు కదా దొంగతనానికి.
అవునండి, మా ఇంట్లో నుంచి ముగ్గురు, వాళ్ళ ఇంట్లో నుంచి ఇద్దరు.
అసలు ముంబై ఎక్స్ప్రెస్ పడిపోయిందని ఎవరు చెప్పారండి? నేను చెప్పానండి. ఫస్ట్ దొంగతనం గురించి చెప్పింది నేను కాబట్టి నాకు వాటా ఎక్కువ ఇవ్వాల్సిందే.
Correct correct. Train పడిపోయిందని ముందు వీడు చెప్పాడు కాబట్టి వీడికి ఇదిగో ఎక్స్ట్రా వాటా.
అసలు నువ్వెవరవయ్యా మా వాటాల మధ్యలో కలెక్ట్ చేసుకోవడానికి?
జార్జ్ బుష్నయ్యా. ఎవడైతే నీకేంటి, న్యాయం చెప్పడానికి ఎవడైతే ఏంటి, బిన్ లాడెన్ కూడా చెప్పొచ్చు. బాబు ఇది నీ వాటా, అయ్యా ఇది నీ వాటా, ఇది నీ వాటా.
అదేంటండి అంతా ఒకే చోట పెడుతున్నారు?
ఏ ఇది ధర్మంగా లేదా? అయితే పెద్ద మనుషుల్ని పిలుద్దాం.
ఇంకా పెద్ద మనుషులు ఎవరయ్యా?
ఒరేయ్, వీళ్ళు నిజమైన దొంగలాగా ఉన్నారా?
న్యాయంగా అంట పంచంట్రా.
మనం కష్టపడ్డ సొమ్ము
ప్లీజ్ రా,
ఏరా ఈ టైంలో దొంగలు కాకపోతే దొరలతారా మీ ఇంటికి? అన్నట్టు ఇల్లు ఎవడదురా?
నాదేనండి.
వాస్తు చండాలంగా ఉంది. నైరుతి వైపు ఎంట్రన్స్ ఉండకూడదు, ఉంటే ఇలాగే తగలాడుతుంది. ముందు ఆ ద్వారం మార్చు.
సరే. రాజ్యం, రాజ్యం, మొన్న ట్రైన్ యాక్సిడెంట్ లో వజ్రాలు పోయాయని చెప్పే కదా, ఆ వజ్రాలు వెళ్ళి ఎంత అనుకున్నావు? 500 crores only, 500 కోట్లు.
500 కోట్ల? 500 కోట్లే?
పిచ్చిగాని పట్టిందా? ఇంజనీరింగ్ ఇంట్రెస్ట్ అనే కదరా డొనేషన్.
డాడీ డాడీ, నువ్వు ఎప్పుడైనా ట్వింకిల్ ట్వింకిల్ స్టార్స్ని చూసావా?
రోజు చూస్తుంటాం కదమ్మా.
నువ్వు ఎప్పుడైనా పట్టుకున్నావా?
కష్టం అమ్మా, అవి మనం పట్టుకోలేనంత దూరంగా ఉంటాయి.
కాదు డాడీ, అక్కడ ఉన్నాయి.
అవి బాత్రూంలో ఉండవు, స్కైలో ఉంటాయమ్మా.
అక్కడే ఉన్నాయి డాడీ.
రా చూపిస్తారా, వెళ్దాం పదా. నీ ట్వింకిల్ స్టార్స్ బాత్రూంలో ఉండవమ్మా, అక్కడ ఉంటాయి.
ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్సా? అమ్మో,
ఇక్కడ ఉండవమ్మా.
ప్లీజ్ సర్దుకోలేక చేస్తున్నాను. ఏంటండి అదే ఆట ఆడమంటే ఆట ఆడతారా?
డాడీ అక్కడే ఉన్నాయి, డాడీ అక్కడే ఉన్నాయి.
ఏంటి? ఊరుకోమ్మా ఊరుకో. నాన్న కదా, ఊరుకోరా. ఏడవద్దా నాన్న? దా అమ్మలో.
ఏంటి చిన్నపిల్ల ఏదో అమాయకంగా అడిగితే కొట్టేయడమేనా? నీకు ఈ మధ్య కోపం బాగా ఎక్కువ అవుతుంది. ఊరుకో అమ్మా, అమ్మతో కట్టిఫ్ అయిపోదాం, మన రూమ్కి వెళ్దామే.
వామ్మో, ఇది పిల్ల కాదు పిశాచం. ఒక్క క్షణం ఆలస్యం అయి ఉంటే ఆ వజ్రాలతో పాటు నేను దొరికిపోయేదాన్ని. ఎస్.
రూపాయి రూపాయి నువ్వేం చేస్తావు అని అడిగితే హరిశ్చంద్రుడి చేత అబద్ధం ఆడిస్తాను, భార్యాభర్తల మధ్యన చిచ్చు పెడతాను, తండ్రి బిడ్డలను విడదీస్తాను, అన్నదమ్ముల మధ్య వైరం పెంచుతాను, ఆఖరికి ప్రాణ.
చాలా కరెక్ట్గా చెప్పావయ్యా. డబ్బు నిజంగా చెడ్డదే.
మమ్మీ మమ్మీ ఆ కార్ కావాలి.
అది పేదవాళ్ల కారు, చాలా చిన్నది. మనం పెద్దది కొనుక్కుందాం.
పెద్దదంటే అలువు అలా వైలాయ మమ్మీ.
చిచి, అది కాదమ్మా, నేను నువ్వు డాడీ కూర్చోవాలి, ఇంకెవ్వరూ ఉండకూడదు.
అలా అయితే ఆటో కొనుక్కుందాం మమ్మీ.
అయ్యో, ఆటో ఏంటమ్మా? అయినా నీకిప్పుడేమీ అర్థం కాదులే. అన్నీ ఉన్నా నేను నీకేమీ కొనలేకపోతున్నాను. ఏమీ అనుకోద్దు.
పర్వాలేదమ్మా, నువ్వు డాడీ చచ్చిపోయిన తర్వాత అన్నీ నావే కదా.
చచ్చిపోవడం ఏంటే?
మీరు పెద్దసరికి అమ్మమ్మ తాతయ్య చచ్చిపోయారు కదా, అలాగే మీరు కూడా ముసలోడైపోయి చచ్చిపోతారు కదా. పుట్టిన వారు మరణించక తప్పదు. మరణించిన వారు ఆస్తిపాస్తులు వారి పిల్లలకు వదిలేసి పోక తప్పదు. సిరి సంపదలు శాశ్వతం కానీ మనుషులు కాదు.
ఆహా,
అట్టి మనుషుల కొరకు ధీరులు దుఃఖించరు.
నీకప్పుడే ఎన్ని తెలివితేటలు పుట్టుకొచ్చేసాయి నా బంగారం.
బంగారం కాదు, వజ్రం.
అంటే మేము ఆటో కొనుక్కుంటున్నాం.
ఆటో ఏం కర్మమ్మా, మీ డాడీని అడిగితే ఏకంగా కారే కొనిస్తారు.
నీకు ఈ విషయం తెలీదా?
ఏంటి?
వీళ్ళ డాడీ మొన్నే కారు కొన్నాడు.
అవునా? ఎక్కడుంది? ఆఫీస్ కేసుకెళ్ళారా?
అదిగో అక్కడుంది.
వీళ్ళ సంపాదనతో కారు కొనాలంటే ఈ జన్మ కాదు, వచ్చే జన్మ కూడా సరిపోదు.
ఏమోనే రాజ్యం, మొన్నటిదాకా నేను టీవీ సీరియల్సే చూసేదాన్ని. ఈ ట్రైన్ యాక్సిడెంట్ తర్వాత అన్ని న్యూస్ ఛానల్సే చూస్తున్నాను.
ఏ, ఆ వజ్రాల ఆచూకీ తెలుస్తుందనా?
తెలిస్తే మాత్రం ఏం ప్రయోజనం, మనకిస్తారా ఏంటి?
మరి
ఎక్కడైనా ట్రైన్ యాక్సిడెంట్స్ అయ్యేమో అని చూస్తున్నాను.
ట్రైన్ యాక్సిడెంట్స్ రోజు అవుతాయా ఏంటి నీ వెర్రిగాని? నా మాట విని నువ్వు ఈ ట్రైన్ల మీద ఆధారపడ్డం మానేసి మీ పెదమావగారి చావు కోసం పూజలు పునస్కారాలు మొదలుపెట్టు, ఫలితం ఉంటుంది.
నువ్వు చెప్పింది నిజమే రాజ్యం, మా పెద్ద మామయ్య గారు పోవటం గ్యారంటీ. అప్పుడు నీకు కూడా కోటి ఇస్తాలే. ఇప్పుడు కొంచెం పెసరపప్పు అప్పెట్టవా?
కొంచెం
అదే నిండుగా. చాలా మంచిది. అమ్మయ్య, ఓ పని అయిపోయింది.
ఓ పోసేసుకోవడం కాదు, నిన్ను గౌరవించి నీకు పెద్దరికం ఇచ్చి భోగిలకు పంపిస్తే ఇదా నువ్వు చేసిన పని?
నేనేం చేస్తానయ్యా? ఏ సూట్ కేసులో ఏముందో నాకు ఎలా తెలుస్తుంది?
ఎలా తెలుస్తుందండి? ఎలాగోలా తెలుసుకోవాలి. రా చెప్తాను రా.
అరే
నువ్వు తెలుసుకుంటావన్న నమ్మకంతోనే నేను నిన్ను భోగిలోకి పంపించింది. ఏ నేను వెళ్ళాక తెలుసుకుంటావన్న ఆ నమ్మకంతోనే మన మేనేజ్మెంట్ నిన్ను క్రైమ్ రిపోర్టర్ చేసింది. ఏ నన్ను చేయలేదే?
వదిలేరా, మనకు ప్రాప్తం లేదనుకో.
నోర్మయ్య, నువ్వు చేయాల్సిన పని చేసి ఇప్పుడు భగవంతుడు అదృష్టం ప్రాప్తం అని చెప్పి తప్పించుకోకు. నీ తప్పు నువ్వు ఒప్పుకుని తీరాలి. నీ తప్పు వల్ల నువ్వు నష్టపోతే నాకు ఓకే, కానీ నీ తప్పు వల్ల నాకు కోట్ల రూపాయల నష్టం వచ్చింది కదరా. నాకు నష్టం కలిగించే హక్కు నీకు ఎవరిచ్చారా? I want an answer.
ఏయ్
Sorry sir.
ఎన్నిసార్లు చెప్తావరా, బోర్ కొట్టడం లేదా?
మీకు బోర్ కొట్టినా సరే ఆ సూట్ కేసు దొరికిన తర్వాత నా సగం నాకు ఇచ్చేయండి సార్.
అయిందా? అయిపోతే పాస్ పోసుకొస్తా.
ఇన్నిసార్లు పోతున్నాడేంటి?